నెల్లూరు నగరంలోని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలోని వెంకటేశ్వరాపురంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి షేక్ అలియా యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ షేక్ జహీర్ మున్సిపల్ కోఆపరేషన్ సభ్యులు షేక్ జమీర్ ఆధ్వర్యంలో వంద మందికి పైగా మహిళలతో ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ ముగ్గుల పోటీలో కుల మతాలకి అతీతంగా మహిళలు చిన్నారులు ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పౌర సరఫరాల డైరెక్టర్ పట్టాభి రామిరెడ్డి పాల్గొన్నారు ఈ పోటీలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతుల్ని అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి పండుగని జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు సంక్రాంతి పండుగ అంటే రైతులకి ప్రత్యేకమని తెలిపారు పండించిన ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చి రైతులు సంతోషంగా పండుగను జరుపుకుంటారన్నారు తెలుగు సాంప్రదాయం ఒట్టిపడేలా ముగ్గుల్ని తీర్చిదిద్దారని చెప్పారు తెల్లవారుజాము నుంచి మహిళలు ముగ్గులు వేస్తూ ఉంటారని అన్నారు ముగ్గులు వేయడం అంటే మహిళలకి ఎంతో ఉన్నారు ఈ ముగ్గుల పోటీని నిర్వహించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు పై కార్యక్రమంలో జనసేన నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు パラメ。 دي اللي

తీసుకు వస్తా ఉన్నాను గారి అలియా గారు పుష్ప జన్య నుంచి స్వాగతం కలుగుతా ఉన్నారు మన తెలుగుదేశం పార్టీ మరి పేరుతో జనసేన పార్టీ నాయకులు అందరు ముందుకు రావాల్సింది కోరుతున్నాను अनुशा नाम नमलमा पार्मति నిరజ్ దిస్ తో sekarang ఈరోజు నెల్లూరు నగరంలో స్థానిక యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి శ్రీ షేక్ ఆలియా గారు అదేవిధంగా యాభై మూడు యాభై నాలుగు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ జహీర్ గారు కోఆపరేషన్ సభ్యులు శ్రీ జమీర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎంతోమంది పరిసర ప్రాంతాల మహిళలు అందరూ ఇక్కడికి వచ్చి భారీ ఎత్తులో ఇక్కడ ముగ్గుల పోటీలను ప్రదర్శించడం అదేవిధంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర పండుగగా మన తెలుగువారి పండుగగా అందరూ ముందరకు తీసుకెళ్లే పండుగ ఈ పండుగ ఈ పండుగలో అందరూ మహిళా మనులందరూ ఇక్కడికి రావడం ఇక్కడ పోటీల్లో పాల్గొనడం ఇక్కడ ఒక మంచి సంస్కృతికి దారితీస్తుందని చెప్పి కోరుకుంటున్నాం అదేవిధంగా త్రిత సంవత్సరం జరిగినప్పుడు ఏ విధంగా అయితే ఉండిందో దానికన్నా ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీల ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈసారి సంకూర్త ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత వాళ్ళు అమలు పరిచిన ఎన్నో నిధులతో అదేవిధంగా ఎన్నో పథకాలతో ఇంకా ప్రజలు ఇంకా హ్యాపీగా ఈసారి ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు ఇటువంటి పండుగలు ఇంకా రానున్న రోజుల్లో గత నాలుగు సంవత్సరాల్లో ప్రశాంతవంతమైన పరిపాలనలో మనం ఇంకా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందరకు తీసుకోపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన ఇక్కడ నిర్వాహకులకు యాభై మూడు యాభై నాలుగు డివిజన్ నాయకులకు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అతిథిగా విచేసిన పౌర సరఫరాల డైరెక్టర్ శ్రీ పట్టాభిరామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలహా తీసుకున్నాను జయ జయ జనసేన ముఖ్యంగా ఈ కార్యక్రమం గత సంవత్సరం నుంచి జహీరు జమీర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అదేవిధంగా అలియా వాళ్ళ ఆధ్వర్యం ముగ్గురు కలిసి ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయటం దాంట్లో మేము పాల్గొనటం చాలా సంతోషకరం ఎందుకంటే ఈరోజు ఈ మన సంస్కృతిని కానీ మన కళలను కానీ ప్రంపొందించే కార్యక్రమం ఈ పండుగలు జరిగితే అందులో విధంగా మీరు సిటీస్లో ఈ విధంగా చేసుకోవడం కూడా ఇంత పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనటం చాలా ఆనందం ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు సిటీ గురించి చెప్పాలంటే నారాయణ గారు పెద్దవరం ఈ జిల్లాకి అదేవిధంగా ఆయన మంత్రిగా ఉండటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది అదేవిధంగా జనసేన సైనికులు కూడా మాకు తోడ్పాటుగా ఉండటం కూడా పెద్ద ఎత్తున సంతోషంగా కనిపిస్తుంది ప్రత్యేకంగా మళ్ళీ తెలుగుదేశం జనసేన నాయకులకు అదేవిధంగా కార్యకర్తలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకు ఇక్కడ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జహీరాద్దాం జరగాలని కూడా కోరుకుంటున్నాను